కాంగ్రెస్ సర్కార్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పై బీఆర్ఎస్ నేతల విమర్శలకు కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే jaggareddy కౌంటర్ ఇచ్చారు. బడ్జెట్ పై కేసీఆర్, కేటీఆర్ అడ్డగోలు మాటలు మాట్లాడారంటూ ఫైర్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ కు ప్రత్యేక నిధులు కేటాయించలేదన్న ఆయన 10 ఏళ్లలో సిటీకి ఎన్ని నిధులు కేటాయించారని ప్రశ్నించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు. ఇక నగరంలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించిందని స్పష్టం చేశారు jaggareddy.
రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బడ్జెట్ లో హైదరాబాద్ అభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. నిన్న డిప్యూటీ సీఎం భట్టి గారు అసెంబ్లీలో నిన్న ప్రవేశపెట్టారు. ఇంత మంచి budget నిన్న ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అండ్ కేటీఆర్ గారు, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైరెక్షన్ లో భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ 10,000 కోట్ల యొక్క budget హైదరాబాద్ అభివృద్ధి కోసం పెట్టిందో దాని విషయంలో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారిని శుభాకాంక్షలు చెప్పేది ఉండే. రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి శుభాకాంక్షలు చెప్పేది ఉండే, హర్షం వ్యక్తం చేసేది ఉండే. మీ 10 సంవత్సరం, మీరు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ మీ గవర్నమెంట్ మీరు ఉన్నారు. మీకు ప్రజలు ఇచ్చిన అవకాశం 10 ఏళ్లలో మీరు ఎప్పుడైనా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో హైదరాబాద్ కి ప్రత్యేకమైన నిధులు మీరు కేటాయించి బడ్జెట్ లో.